సీఎం రేవంత్ రెడ్డి నేడు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్‌లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సుమారు రెండు వందల అరవై రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు పలువురు మంత్రులతో కలిసి సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల గురించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. బహిరంగ సభ ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యవేక్షిస్తున్నారు. సభ కోసం భారీ ఎల్ఈడి స్క్రీన్స్, పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాట్లు చేశారు.